ఎప్పుడూ ఒకే విధంగా ఓల్డ్ శారీస్ని ఫ్రాక్స్ లేదా లెహెంగాస్ ఇలాగే డిజైన్ చేస్తున్నాం కదా, కొంచెం డిఫరెంట్గా ట్విన్నింగ్ చేద్దాం, కొంచెం డిఫరెంట్గా డిజైన్ చేద్దాం అనుకునే వాళ్ళకి ఈ వీడియో బాగా నచ్చేస్తుందండి. తప్పకుండా చివరి వరకు చూడండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఒక శారీని స్లీవ్లెస్ టాప్ కింద ఒక పాపకి, పెద్ద పాపకి స్లీవ్లెస్ టాప్ స్టిచ్ చేశాను. అలాగే పళ్ళు పాటులో క్లాత్ ఏదైతే ఉంటుందో దాన్ని ఇలా కోట్ కింద తీసుకున్నానండి. మనం కోట్ డిజైన్ చేసేటప్పుడు కరెక్ట్గా అడ్జస్ట్ అయ్యేటట్టు డిజైన్ తీసుకుంటే చాలా మంచి లుక్ వచ్చేస్తుంది. ఇక్కడ పళ్ళు పాటు అండి ఈ కోట్ది. అలాగే హ్యాండ్స్ కోట్కి అటాచ్ చేశాను. చిన్న పాపకి ఇలా స్లీవ్లెస్ ఫ్రాక్ అనేది తీసుకున్నాను. రెండింటికి కూడా నేను పైపింగ్ గోల్డే తీసుకున్నాను, ఎందుకంటే గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది కదా. అండ్ చిన్న పాపకు కూడా సేమ్ మోడల్లో కోట్ అనేది డిజైన్ చేశానండి. కోట్కి స్లీవ్స్ ఇచ్చేసి. ఈ డిజైన్ ఎలా అనిపించింది మీకు? కొంచెం డిఫరెంట్గా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.